హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు cure cell వల్ల నాకు కలిగిన ఉపయోగాల గురించి, cure cell గురించి ఈరోజు మాట్లాడుతున్నాను. cure cell నాకు బి విటమిన్, డి విటమిన్ లోపం ఉండటం వల్ల వాడాను. అది ఇప్పుడు నార్మల్కి వచ్చింది. ఇది మా ఇంట్లో కూడా వాడిచ్చాను. అరికాల్లో ఆనలు ఉండటం కూడా అవి మ్యాక్సిమం తగ్గినాయి. అంటే పూర్తిగా తగ్గలేదు, ఇంకా ఉంది, ఇంకా వాడుతూనే ఉన్నాము. సో cure cell వల్ల ఉపయోగం ఉందని నేనే కాదు, ఎన్నో టెస్ట్ మనల్ని చూసిన తర్వాత నేను కూడా మీలాగే ఫస్ట్ డౌట్ పడి తర్వాత అన్ని ఒక ఇరవై రోజులు తెలుసుకొని రీసెర్చ్ చేసి అప్పుడు cure cell వాడటం మొదలుపెట్టాను. దాదాపు ఇప్పుడు cure cell అరవై రోజులు పైనే వాడుతున్నాను. ఇప్పుడు స్టిల్ ఇంకా వాడుతూనే ఉన్నాను. ఇదిగోండి, ఇది cure cell. ఇది పాత ప్యాకెట్, cure cell పాత ప్యాకెట్. ఇది cure cell పాత ప్యాకెట్. దాంట్లో ఉన్న cure cell చిన్న స్మాల్ ప్యాకెట్, అంటే టూ గ్రామ్స్ cure cell ఉంటుంది అనమాట. ఇది ఆ ప్యాకెట్ అయిపోయినాయి అవి. సో ఇదిగోండి cure cell కొత్త ప్యాకెట్ అనమాట, కొత్త సైజు ప్యాకెట్. దీని మీద కూడా సో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. దీని మీద cure cell మీద అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. చూ చూడండి, ఇక్కడ మొత్తం కంపెనీ గురించి డీటెయిల్స్ మొత్తం అన్నీ ఉన్నాయి. So expiry date, manufacturing date, certifications, company address. ఇది కొత్త ప్యాకింగ్ అనమాట. దీంట్లో ఇరవై ఉంటాయి స్మాల్ ప్యాకెట్స్ అవన్నీ. అవి కూడా సేమ్ ఇలాగే ఉన్నాయి. చూశారు కదా, cure cell అన్నీ ఇలాగే ఉంటాయి. దీర్ఘకాలికంగా వ్యాధులు ఉన్న వాళ్ళకి మినిమం త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వాడాలండి. స్కిన్కి అయితే ఇంకా ఎక్కువ రోజులు వాడాల్సి వస్తుంది. వాల్నట్ కూడా తగ్గిందని చెప్పారు. సో స్కిన్ ప్రాబ్లం అయితే కొంచెం టైం తీసుకుంటుంది. మిగిలినవి అయితే ఫార్టీ డేస్ నుంచి త్రీ మంత్స్లో రిజల్ట్ వస్తుంది. సో ఇది వాడితేనే నమ్మకంతోనే వాడుతున్నాను నేను, అంటే కదా. సో అదొకటి. ఇంకా దీంతో పాటు వేరే ఉన్నా కూడా చూడండి, ఇక్కడ ఈ మచ్చ దీంతో కలిసిపోతుంది. నేను వాడి మీకు ఆ రిజల్ట్ నేను చెప్తున్నాను. ప్రోడక్ట్ stem cells technology తయారైంది. స్విట్జర్లాండ్లో పండే ఒక అరుదైన apple, అదే apple, అదేవిధంగా red grapes ఈ stem cell టెక్నాలజీతో ఈ cure cell తయారు చేయడం జరిగింది. దీని యొక్క గుణం ఏంటంటే, మనము మన బాడీలో సెల్స్ ఎప్పుడైతే డ్యామేజ్ అయితే ఆ సెల్ని రిపేర్ చేస్తుంది, రీజనరేట్ చేస్తుంది, మళ్ళీ ఏమైనా డ్యామేజ్ అంటే రిమూవ్ చేస్తుంది. ఆల్రెడీ వేరే వీడియోలో కూడా చెప్పాను ఇవన్నీ. సో అదే విధంగా వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి మనకి ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ అండ్ బ్యాలెన్స్ అంటే పెంచటం, సరిపోయేంతగా మన శరీరానికి కావాల్సిన దాన్ని అంతగా ఉత్పత్తి చేయడానికి సినర్జిక్ బ్లెండ్ అనే వాటితో ఆ టెక్నాలజీతో. So blueberry, acai berry, astaxanthin, omega three sixty nine, chlorella extract ఇలాంటి తొమ్మిది రకాలైన ఫుడ్స్తో ఈ cure cell ప్రోడక్ట్ అనేది దాన్ని తయారు చేయడం జరిగింది. సో దీని వలన చాలామందికి రిజల్ట్స్ వస్తుంది. మీరు ఎవ్రీ సండే టెస్ట్ మనీలు ఉన్నాయి, దాంట్లో చూడండి. మీ జనరల్గా దీంట్లో చెప్పింది టూ హండ్రెడ్ ప్లస్ అనే కానీ ఈ cure cell రెండు వందల కంటే పైన వ్యాధులు తగ్గుతున్నాయి. సో ఇది వాడి మీకు నేను చెప్తున్నాను. నాకు డిఫరెంట్ ప్లేస్ నుంచి కాల్స్ కూడా వస్తున్నాయి. సో వాళ్ళు చెప్పేదాన్ని బట్టి కూడా ఓహో ఇన్ని రోగాలు ఉన్నాయా, ఇన్ని ఉన్నాయా అనేది నా నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. ఇంకో cure cell వాడటం వలన మనకి ఆరోగ్యం కాదు, ఆదాయం కూడా వస్తుంది. హెల్త్ is wealth అంటాము, అందుకే మనము ఈ cure cell వాడుతున్నాము. హెల్త్ cure cell వాడితే వస్తుంది. వెల్త్ ఎలాగ వస్తుందంటే ఈ ఈ కంపెనీ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా అందరూ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళో వాళ్ళ చేతనే ఈ నెట్వర్క్ మార్కెటింగ్లోకి యాజ్ అ డిస్ట్రిబ్యూటర్స్గా ఇన్వైట్ చేస్తుంది. మనకి cure cell గురించి తెలుసుకున్నాము, అది వాడాము. వాడిన తర్వాత మన ఏంది, మనం కూడా ఎప్పుడైతే మనం ఆరు వేల ఎనిమిది వందలు పెట్టి ఒక ప్రోడక్ట్ని తీసుకుంటామో అప్పుడు మనం వాడతాము. దాని మీద మనకి కొంత అవగాహన వస్తుంది, ఓ ఇది తగ్గుతుందో. ఇప్పుడు కొన్నాం అంటే మనకి కంపెనీ ఫ్రీ ఆపర్చునిటీ ఇస్తుంది అనమాట బిజినెస్ చేసుకోవడానికి. దీని కాస్ట్ యాక్చువల్గా మూడు వేల ఐదు వందలు ఉంది, కానీ డిస్కౌంట్లో మనకి ఈ మూడు ప్యాకెట్ని టెన్ థౌజండ్ ప్లస్ ఉన్న దాన్ని మనకి ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకే ఇస్తుంది. బిజినెస్ కూడా ఫ్రీ ఆఫర్ ఇస్తుంది. మనం ఎప్పుడైతే ఈ ప్యాకెట్ తీసుకుంటామో మనకి బిజినెస్ ఆపర్చునిటీతో పాటు ఫిఫ్టీ బీవీ అంటే బిజినెస్ వాల్యూమ్, దాని మీద టెన్ పర్సెంట్ మనకి ఆదాయాన్ని చూపిస్తుంది. అంటే ten percent five N Y C N Y C five N Y C అంటే వన్ ఒక N Y C is equal to ninety rupees. Five అంటే ఫైవ్ ఎన్వైసి అంటే నాలుగు వందల యాభై రూపాయలు. అంటే మనము ఒక ఒక ఆరు వేల ఎనిమిది వందలు పెట్టి ఒక త్రీ ప్యాకెట్స్ కొంటే మనకి ఆ ప్యాకెట్స్ ఇవ్వడంతో పాటు మనకు బిజినెస్ ఆపర్చునిటీ ఇస్తూ మనం ఎప్పుడైతే బిజినెస్లో యాక్టివ్ చేసుకుంటామో ఒక ఐడి క్రియేట్ అవుతుంది, ఎన్వైఎస్ ఐడి అని. అప్పుడు మనకి నాలుగు వేల యాభై రూపాయలు మన ఐడి మీద యాడ్ అవుతుంది. అదేవిధంగా మనకు నచ్చింది మనం కూడా ఇతరులకు కూడా ప్రమోట్ చేసాము. మనం ఎంతమైనా ప్రమోట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకటి తీసుకుంటే మనకు నాలుగు వందల యాభై, అదే మనం పది మందికి ప్రమోట్ చేస్తే నాలుగు వేల ఐదు వందలు, మనం వంద మందికి ప్రమోట్ చేస్తే మనకి నలభై ఐదు వేలు, అదే రెండు వందల మంది చేస్తే తొంభై వేలు. ఇది పర్ డే వచ్చేసి దీంట్లో ర్యాంకింగ్స్ ఉన్నాయి, one star, two star, three star, four star, five star అని. ఫైవ్ స్టార్ వరకు మనకి పర్ డే వచ్చేసి నలభై ఐదు వేలు వరకు అవకాశం ఉంది. ఎప్పుడైతే నెక్స్ట్ ర్యాంక్ ఫైవ్ స్టార్ తర్వాత సిల్వర్ ఉంది, అక్కడి నుంచి పర్ డే వచ్చేసి తొంభై వేలు మనం తీసుకునే అవకాశం ఉంది. ఇది ఉందా అంటే తీసుకుంటున్నారా? దాన్ని చూసి నేను కూడా ఫస్ట్ హెల్త్ వాడిన తర్వాత డిస్ట్రిబ్యూట్ తీసుకుంటే బాగుంటుందని నేను ఆల్రెడీ జాబ్ చేస్తూనే నేను ఇది పార్ట్ టైమ్గా చేస్తున్నాను. Okay, Sunday Saturday full time, మిగిలిన రోజులు టైంని బట్టి నేను వర్క్ చేస్తున్నాను. కొంతమంది అయితే ఫుల్ టైం చేస్తున్నారు. ఇక్కడ రోజుకు వచ్చేసి పదివేలు, పదిహేను వేలు, ఐదు వేలు, లక్ష రూపాయలు, మ్యాక్సిమం లక్ష రూపాయలు కూడా తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. దీంట్లో ఆరు రకాల ఇన్కమ్స్ ఉన్నాయి. డైరెక్ట్ ఇన్కమ్ అంటే డైరెక్ట్ ఇన్కమ్ అంటే మనం ఎంతమందినైనా ప్రమోట్ చేసుకోవచ్చు. ఒకరిని చేసుకుంటే నాలుగు వందల యాభై వస్తుంది. అదేవిధంగా అంటే ఒకటి ప్రమోట్ చేస్తే నాలుగు వందల యాభై, అదేవిధంగా పది మందిని చేస్తే పది ఇంటూ నాలుగు వందల యాభై అంటే నాలుగు వేల ఐదు వందలు. అదే వంద మందిని చేస్తే నలభై ఐదు వేలు. ఇలా ఎంతమందినైనా మనం డైరెక్ట్గా ప్రమోట్ చేయవచ్చు. దీన్ని డైరెక్ట్ ఇన్కమ్ అంటారు. రెండోది మ్యాచింగ్ ఇన్కమ్. మ్యాచింగ్ ఇన్కమ్లో పైసలు ఇవ్వాలంటే ఒక ఫార్ములా ఫామ్ అవుతుంది, అది మ్యాచింగ్ ఇన్కమ్ అని. గ్రూప్ ఏ ఉంటుంది, గ్రూప్ బి ఉంటుంది. గ్రూప్ బిలో ఏలో ఒకరు, గ్రూప్ బిలో ఒకరు ఉన్నప్పుడు అది ఒక జత, ఒక జతకి వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తారు. అదే అంటే మనం చేసిన left side fifty B V, right side fifty B V అంటే టోటల్ హండ్రెడ్ బీవీ మీద మనకి టెన్ పర్సెంట్ అంటే ఫైవ్ ఎన్వైసి. ఫైవ్ ఎన్వైసి అంటే ఫైవ్ ఇంటూ నైంటీ అంటే నాలుగు వందల యాభై. అంటే ఒక జతకి ఒక జతకి నాలుగు వందల యాభై, అదే రెండు జతలకి తొమ్మిది వందలు, అదే పది జతలకి నాలుగు వేల ఐదు వందలు, అదే వంద జతలకి నలభై ఐదు వేలు. సో ఇలాగా ఈ ఈ జతలను మొత్తము ఇక్కడ ఇక్కడ సిల్వర్ వరకు ఈ మ్యాచింగ్ ఇన్కంలో సిల్ సిల్వర్ ముందు అంటే ఐదో ర్యాంక్ వరకు మనకు పర్ డే వచ్చేసి రోజుకు నలభై ఐదు వేలు తీసుకునే అవకాశం ఉంది. అదే సిల్వర్ తర్వాత మనం రోజుకు తొంభై వేలు తీసుకునే అవకాశం ఉందన్నమాట. దీన్నే మ్యాచింగ్ ఇన్కమ్ అంటారు. తీసుకోవచ్చు డైరెక్ట్ ఇన్కమ్ కానీ మ్యాచింగ్ ఇది ఇంకోటి. ఇక మిగిలిన నాలుగు ఇన్కమ్లు కూడా ఒకే నెలలో తీసుకోవచ్చు మనం చేసిన దాన్ని బట్టి. మూడోది sponsor matching income. Sponsor matching income అనేది నేను నేను ఒక పది మందిని దీనిలో ప్రమోట్ చేశాను. ప్రమోట్ అది లెవెల్ వన్ అనమాట. అదే నేను టెన్ మెంబర్స్ చేశాను. నెక్స్ట్ లెవెల్ ఇంకో లెవెల్లో కూడా ఒక్కొక్కరు టెన్ మెంబర్స్ అంటే టెన్ టెన్ హండ్రెడ్ అవుతుంది. అదే మూడు లెవెల్లో హండ్రెడ్ ఇంటూ టెన్ థౌజండ్ అవుతుంది. అది మూడో లెవెల్. నాలుగో level thousand into hundred ten ten thousand అవుతుంది నాలుగు లెవెల్. ఐదో level ten thousand into ten one lakh. So ఇలాగా వన్ ల్యాక్ అంటే వన్ ల్యాక్ మెంబర్స్ చేస్తే మన ఇన్కమ్ ఎంత ఉంటుందో క్యాలిక్యులేట్ చేసుకుంటే హ్యూజ్ ఉంటుంది, అంత అవసరం లేదు. ఈ వన్ ల్యాక్ మెంబర్స్లో తొంభై వేల మంది చేయకపోయినా పదివేల మంది చేసుకున్నా అది అది కూడా ఎక్కువే, వన్ పర్సెంట్.
వన్ పర్సెంట్ చేసుకున్నా కూడా మనకి హ్యూజ్ అమౌంట్ వస్తుంది, అది లెక్కించలేము. దీన్ని ఈ స్పాన్సర్ మ్యాచింగ్ ఇన్కమ్ అనే దాన్ని దీంట్లో ఒక అద్భుతం అంటారు. అందుకోసమే దీ దీనికోసం అందరూ వర్క్ చేస్తారు. టీం ఫామ్ అయిన తర్వాత మనకు వచ్చే ఇన్కమ్ మనం ఊహించలేము అనమాట. అంత ఇన్కమ్ ఉంటుంది ఈ స్పాన్సర్ మ్యాచింగ్లో. అది మీరు ఒకసారి క్యాల్కులేషన్ చూసుకోండి, లేదా మీకు అర్థం కాకపోతే ట్రైనింగ్కి అర్థమైంది యూట్యూబ్లో కూడా వీడియోస్ అన్ని చూడండి, మీరే క్యాల్కులేట్ చేసుకోండి, మీకే తెలుస్తుంది నిజమంతా. నిజం ఉంది కాబట్టి నేను దీంట్లో టైటిల్ కూడా హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ ఇన్కమ్ అని పెట్టాను. దీంట్లో ఆదాయం ఉందా, ఆరోగ్యం ఉందా. నాలుగో income rewards for life time అని ఉంటుంది. సో అది మనం ఎప్పుడైనా జీవితకాలంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ దాంట్లో ఐదు పదిహేను రకాలైన ర్యాంకులు ఉన్నాయి. One star, two star, three star, four star, five star, silver, gold, diamond, ruby, black diamond, ఇలాగా ఒకటి నుంచి ఒకటి నుంచి ఫిఫ్టీన్ ర్యాంక్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం వన్ స్టార్ కావాలంటే మనకి టీమ్ ఏలో నలభై మంది, టీమ్ బిలో నలభై మంది ఉండాలి. అప్పుడు మనకి వన్ స్టార్ వన్ స్టార్ అంటాము. త్రీ స్టార్కి లెఫ్ట్ సైడ్ వంద మంది, రైట్ సైడ్ వంద మంది, అప్పుడు మనకి ఇరవై రెండు వేల ఐదు వందలు ఇస్తారు. ఇది మనం ఒక్కరేం కాదు, మన కింద ఉన్న టీము మనం కలిసి చేస్తే అంత ఆదాయం వస్తుంది. Four star, five star, six star కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో ఇవన్నీ మనకి టోటల్గా ఫిఫ్టీన్త్ ర్యాంక్ వరకు చూసుకుంటే మనకి అన్నీ కలుపుకుంటే అది నలభై ఐదు కోట్లు అవుతుంది. ఓన్లీ రివార్డ్స్ నలభై ఐదు కోట్లు. ఐదవది ర్యాంక్ అచీవ్మెంట్. దీంట్లో ఒక్కొక్క ర్యాంక్కి ఒక్కొక్క పర్సంటేజ్ ఇన్కమ్ ఉంది. త్రీ స్టార్కి వన్ పర్సెంట్, ఫైవ్ స్టార్కి టూ పర్సెంట్, సిల్వర్కి three percent, gold four percent, డైమండ్కి five percent. మనము మన టీం కింద వాళ్ళు కలిసి చేసిన వచ్చిన ఈ ర్యాంకింగ్స్కి ఈ పర్సెంటేజ్ చొప్పున మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆరో ఇన్కమ్ ఏంటంటే field encouragement income. Field encouragement income ఇది వన్ స్టార్ అయితే త్రీ మంత్స్కి ఎవ్రీ మంత్ టూ థౌజండ్ చొప్పున ఇస్తారు. అదే టూ స్టార్ అయితే ఎవ్రీ మంత్కి ఫైవ్ థౌసండ్ చొప్పున త్రీ మంత్స్ ఇస్తారు. త్రీ స్టార్ అయితే టెన్ థౌజండ్ త్రీ మంత్స్ ఇస్తారు. అదే ఫోర్ స్టార్ అయితే three months twenty five thousand ఇస్తారు. అదే ఫైవ్ స్టార్ అయితే త్రీ మంత్స్ నెలకు యాభై వేలు చొప్పున మూడు నెలలు ఇస్తారు. ఈ విధంగా ఈ curecell వాడటం వల్ల మన ఆరోగ్యం బాగుపడటమే కాకుండా మనకు ఆదాయం కూడా వస్తుంది. అందుకే Health& Wealth అండ్ పూర్తి ఆరోగ్యం ఉంటుంది. మనం క్యూర్సెల్ని ఇలా నాలుగు అంగిట్ల కింద వేసుకొని టెన్ మినిట్స్ పెట్టుకొని వాడి టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత ముగ్గులని నీళ్ళు ఊరుతాయి. అట్లా ఊరిన తర్వాత ఇట్లా గాగిలించి మింగేయాలి. ఆ టెన్ ఆ తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మనము ఒక గోరువెచ్చని నీళ్ళు ఒక అర లీటర్ నీళ్ళు తాగాలి. ఆ తర్వాత థర్టీ మినిట్స్కి బ్రష్ చేసుకోవాలి. ఇక్కడ ఏదైనా తినొచ్చు, పత్తి మంటూ ఏం లేదు. రోజు మొత్తం మీద మనము అవకాశం ఉంటే, లేదంటే మూడు నుంచి నాలుగు లేదా ఐదు లీటర్ వాటర్ తాగితే మన బాడీలో ఉన్న కెమికల్స్ are acids అంటే ఇవన్నీ పోతాయి అన్నమాట. ఈ మనం ఎప్పుడైతే ఈ లాలాజల జల గ్రంథుల్లో కలిసి ఆ cure cell మొత్తం బాడీలో బ్లడ్లో ఇనికిపోయి అది చెడు చనిపోయిన సెల్స్ ఉన్నా, లేకుంటే రిపేర్ అయిన సెల్స్ ఉన్నా, ఆ యాసిడ్స్ ఉన్నా, కెమికల్స్ ఫామ్ అయ్యి ఉన్నా కూడా అవన్నీ యూరిన్ టైప్లో, మూత్రం టైప్లో అవి పోతాయి అన్నమాట. అందుకే ఎక్కువ వాటర్ తాగాలని చెప్తున్నారు. సో అది మనం పాటించాలి తప్పనిసరిగా. దానికి దానికి తోడు స్మోకింగ్, డ్రింకింగ్ అనే హ్యాబిట్స్ ఉండకూడదు. అంటే స్మోకింగ్, డ్రింకింగ్ లేకుండా ఉంటే ఇంకా మంచిది. సో ఈ విధంగా మీరు ఈ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ సో మీరు ఈ క్యూర్సెల్ను అంటే డైరెక్ట్గా డిస్ట్రిబ్యూషన్ దగ్గర తీసుకుని క్యూర్సెల్ని వాడండి. మార్కెట్లో డూప్లికేట్ కూడా దొరుకుతుంది విన్నాము, అది వాడి తగ్గట్లేదని చెప్తున్నారు. ఇంకొకటి, దీర్ఘకాలిక వ్యాధులు తగ్గడానికి కనీసం మూడు నెలలు వాడాలి. వాడి పది పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు కనీసం మూడు నెలల పైన వాడాలి. ఏదైనా జబ్బులు మూడు నెలల పైన వాడితే రిజల్ట్ అని వస్తుంది. ఇది తక్కువ కాలంలో వచ్చి తొందరగా పోతుంది, దీర్ఘకాలంలో టైం పట్టడం జరుగుతుంది. మీకు ఇంకా ఏదైనా మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలంటే ఎవ్రీ సండే జూమ్ మీటింగ్ ఉంటుంది, టెస్టిమోనియల్ మీటింగ్. దాంట్లో అటెండ్ అయ్యి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. లేదా ఆల్రెడీ ఎన్నో ఉన్నాయి టెస్టిమోనియల్, అవి వాచ్ చూడ చూడండి. మీరు వాడద్దా వాడాలా అనేది డెసిషన్ మీదే. నమ్మకం నమ్మకం అమ్మ లాంటిది. సో నేను నమ్మాను, వాడాను, నాకైతే బాగుంది. మీ ఇష్టం, డెసిషన్ మీరే తీసుకోండి. మీరు వాడాలా వాడకూడదు. నాకైతే తగ్గింది తగ్గిందని నేను చెప్పాను. ఓకే, డెసిషన్ మీది. ఇంతవరకు ఓపిక ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you for watching the video.